హాయ్ అండి, ఇవాళ రెసిపీ వచ్చేసి పిజ్జా అనమాట. సాధారణంగా పిజ్జా అనగానే బయట టేస్ట్ రాదేమో అని చెప్పేసి ఇంట్లో చేసుకోము. సాధారణంగా దీనికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ 3 అనమాట అండి. అవి ఏంటి అంటే మైదా, అలాగే ఈస్ట్, అలాగే చీజ్ అనమాట. ఈ మూడు ఉంటే టాపింగ్ అనేది మనకి నచ్చినవి వేసుకోవచ్చు. మష్రూమ్స్ అని, పన్నీర్ అని, లేదా ఫ్రై చేసుకున్న చికెన్ కానీ ఏదైనా టాపింగ్ చేసుకోవచ్చు. నా స్టైల్లో ఈరోజు పిజ్జా అయితే మీకు నేను చేసి చూపిస్తానండి. ఇప్పుడైతే ఒక బౌల్లోకి ఈస్ట్ తీసుకోండి. ఎలా అంటే 1:1/4 రేషియోలో తీసుకోండి. జస్ట్ 4 గ్రామ్స్ తీసుకోండి అంతే. అలాగే 2 టీ స్పూన్స్ ఆఫ్ షుగర్, అలాగే half tea spoon of maida add చేసుకుని దాంట్లో వామ్ వాటర్ వేసుకోండి. అంటే గోరువెచ్చటి వాటర్, మనం పెరుగు ఎలా అయితే తోడు పెడతామో అలాగ వాటర్ తీసుకొని దాన్ని లిడ్ పెట్టేసి ఒక డార్క్ ప్లేస్లో లేదా వెచ్చటి ప్లేస్లో పెట్టేసేయండి. అది మనకి ఈస్ట్ అనేది బాగా ఉబ్బుతుందనమాట. అలాగే ఇంకో బౌల్లో మీరు మైదా తీసుకోండి. 250 గ్రామ్స్ అంటే పావు కేజీ మైదా తీసుకోండి. దాంట్లో కొంచెం సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్, అలాగే బటర్ తీసుకోండి. 1 టీ స్పూన్ ఆఫ్ బటర్ సరిపోతుంది. సో ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్నాక అంటే లూజ్ లూజ్గా మనకి పిండి ఎలా అయితే ఉంటుందో అలాగ కలుపుకోవాలన్నమాట. మనం పక్కనైతే పెట్టేసాం కదండి ఈస్ట్, మనకి ఈస్ట్ ఫ్రెష్గా ఉంది లేనిది అనేది ఇప్పుడే తెలుస్తుందండి. 10 మినిట్స్లో మీ ఈస్ట్ అయితే బాగా ప్లఫీగా తయారవుతుంది. ఈస్ట్ అనేది మీకు పెరగలేదు అంటే కనుక అది పనికిరాదనే అర్థం పిజ్జాకి. సో చూసారు కదా, బ్యాటర్ అయితే మనకి పిండి అయితే ఈ రకంగా ఉండాలండి. మీరు 10 మినిట్స్ అయినా, కనీసం 10 మినిట్స్ అయినా ఇలా బాగా కలుపుకోవాలి. బాగా పిసకాలన్నమాట పిండిని. ఇలా బాగా కలుపుకున్నాక ఒక బౌల్లో పెట్టేసి దాని మీద ఆయిల్ స్ప్రెడ్ చేసేసి దాని మీద ఒక క్లాత్ అయితే వేసేసి సేమ్ దీన్ని కూడా అలాగే ఒక వెచ్చటి ప్లేస్లో వదిలేసేయండి. ఒక 10 మినిట్స్ సరిపోతుంది. సో 10 మినిట్స్ తర్వాత ఎలా ఉందనేది చూడండి. అంటే మనకి ఈస్ట్ బాగుంది, ఫ్రెష్గా ఉందనేది దీన్ని బట్టి కూడా తెలుస్తుందండి. సో చాలా ప్లఫీగా తయారైంది చూసారు కదా డఫ్ అనేది. ఇప్పుడు దీన్ని కలుపుకోవాల్సిన పని ఉండదు. జస్ట్ మిక్స్ చేసుకుని దాన్ని ఉండలుగా చేసుకుని పిజ్జా అయితే మనం ప్రిపేర్ చేసుకుందాం. ఈ మధ్య కాలంలో ఏంటంటే బయట పిజ్జా బేస్లు దొరుకుతున్నాయి. అవి జస్ట్ రొట్టె ముక్కల్లా ఉంటున్నాయి అంతే తప్పితే మనకి పిజ్జా టేస్ట్ అయితే రావట్లేదు. సో ఇదైతే చాలా బాగుందని చెప్పారు మా పిల్లలేంటి, మా హస్బెండ్ ఏంటి, చాలా బాగుందని చెప్పారనమాట అండి. చాలా టేస్ట్గా ఉంది. మా అన్నయ్య కూడా చాలా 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 టేస్టీగా ఉంది, ఎలా చేసావని అడిగాడు.
నాకైతే బాగా నచ్చిందండి. సో చూస్తున్నారు కదండి, నేనైతే ఓవెన్ లేదు కాబట్టి డైరెక్ట్గా నేను కుక్కర్లో పెట్టేస్తాను, దాన్ని బాగా హీట్ చేసి. సో అది కూడా ఎలాగో చెప్తాను. ముందు హోల్స్ పెట్టేసుకుని తగ్గ ప్లేట్, ఏ ప్లేట్ అయితే తీసుకుంటామో దాన్ని తగ్గట్టు పెట్టేసి దాని మీద టమాటా కెచప్ వేసేసానండి. వేసేసి దాని మీద పిజ్జా స్లైసెస్ పెట్టుకోవచ్చు, చీజ్ స్లైసెస్ పెట్టుకుంటున్నాను. నా దగ్గర మొజరల్లా చీజ్ లేదు, సాధారణంగా మొజరల్లా చీజే వాడాలి, అంటే చిన్న చిన్న ముక్కలుగా ఉంటుంది కదండి అది. టాపింగ్ అనేది మీకు నచ్చింది పెట్టుకోండి. నేనైతే స్వీట్ కార్ను, టొమాటో, అలాగే ఆనియన్, నా దగ్గర ఇది లేదు, ఆలివ్స్ లేవు. కాకపోతే షాప్లో ఏంటంటే వాకాయలు అని చెప్పి మనకి ఇది వెజిటేబుల్స్లో ఉంటుంటాయి కదండి, సో అవి నేను యాడ్ చేశాను అనమాట. చాలా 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 టేస్టీగా ఉంది. నేనైతే కుక్కర్ని పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టేశానండి. దాని తర్వాత లోపల స్టాండ్ పెట్టి దాని మీద ప్లేట్ పెట్టాను అంతే. సో ఇప్పుడు మనకి క్లియర్గా కనిపించడానికి ఈ లిడ్ అయితే వాడాను. పిజ్జా అనేది నెక్స్ట్ లెవెల్ వచ్చిందండి, చాలా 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 బాగా కుదిరింది. సో ఎప్పుడైనా తినేది కాబట్టి మనం చీజ్ మైదా తినొచ్చు. పిల్లలు సాధారణంగా బయట తినే ఫుడ్ కన్నా కూడా ఇంట్లో చేసుకునేది the best అనే చెప్పాలి. అస్తమానం తినకపోయినా ఎప్పుడైనా సరదాగా పిల్లలు చేసి పెడితే ఇష్టంగా తింటారు. సో చూసారు కదండి, ఇది నా వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching. Thank you all.